జై గురుదత్త, శ్రీ గురుదత్త. విజయనగరం విజయనగరం అనగానే విజయాల పరంపర, విద్యల నగరంగా ప్రణతికెక్కినది. ఈ విద్యల నగరంలో ప్రతి అణువులోనూ సరస్వతీమాత అందెల సవ్వడి ఖచ్చితంగా వినిపిస్తుంది. ఈ నగరం నుంచి ఉద్భవించిన ఎంతోమంది మహానుభావులు ప్రపంచ ప్రఖ్యాతులను ఆర్జించారు. ఈ నగరం ఇంత విశిష్టత పొందిందంటే దీని వెనుక ఎంతోమంది కృషి ఉంది. ఈ ప్రాంతాన్ని పాలించిన గజపతులు సంగీత, సాహిత్య, సంస్కృతి రంగాల్లో నిష్ణాతులైన వారు ఎంతమందో ఉన్నారు. సంస్కృతాంధ్ర భాషల వైశిష్ట్యాన్ని జనావళికి అందించిన పండితులు ఈ నేలతో అవినాభావ సంబంధం ఉన్నది అనటంలో ఏ మాత్రమూ సందేహం లేదు. అటువంటి మహానుభావుల్లో బులుసు వేంకట రమణయ్య గారు ఒకరు. బులుసు వేంకట రమణయ్య గారు శతాధిక గ్రంథాలను రచించిన మహాపండితులైన, రెండుసార్లు సాహిత్య అకాడమీ అవార్డులు అందుకున్న గొప్ప రచయిత వారు. నేడు వారు పరమపదించిన రోజు. విజయనగర గజపతుల ప్రాభవాన్ని ప్రపంచానికి చాటి చెప్పిన వారి సాహిత్య కృషిని అక్షరబద్ధం చేసిన పరిశోధకులు మన బులుసు వేంకట రమణయ్య గారు. గ్రాంధిక వ్యవహారిక భాషల్లో కూలంకుష ప్రజ్ఞ గల బులుసు వేంకట రమణయ్య గారు సుమారు నూట యాభై గ్రంథాలను రచించి తెలుగు భాషా ప్రేమికుల ప్రేమాభిమానాలను పొందగలిగారు. చిన్నయసూరి గారి బాలవ్యాకరణానికి ఈయన రాసిన ఆ టీకాలు ఏవైతే ఉన్నాయో అవి లక్షకు పైగా కాపీలు అమ్ముడే ఆ రోజుల్లోనే రికార్డు సృష్టించిందంటే మాటలా? ఆరుద్ర గారు మద్రాసు వెళ్ళిన తర్వాత అండగా నిలిచిన వ్యక్తి మన రమణయ్య గారే. వీరిద్దరి నివాసాలు దగ్గరవడం వలన, అలాగే వీరిద్దరి అభిరుచులు కలవడం వలన ఆరుద్ర గారి సాహిత్య పరిశోధనకు అక్కడి నుంచే అంకురార్పణ జరిగింది అని అనుకోవచ్చండి. ఆరుద్ర గారి సాహిత్య పరిశోధనకు బులుసు వేంకట రమణయ్య గారు గురువులయ్యారు. సమగ్రాంధ్ర సాహిత్యం రచించేటప్పుడు తరచూ ఆరుద్ర గారు రమణయ్య గారి దగ్గరికి వచ్చి వచ్చి వెళుతూ ఉండేవారు. అలాగే ఆయన సలహాలు సూచనలు తీసుకునేవారు. అలంకార శాస్త్ర పరిశోధకునిగా ప్రఖ్యాతిగాంచిన బులుసు వేంకట రమణయ్య గారు పంతొమ్మిది వందల ఏడు డిసెంబర్ ఇరవై నాలుగో తేదీన సీతారామ శాస్త్రి పాపమ్మ దంపతులకు విజయనగరానికి సమీపంలో ఉన్న రామతీర్థంలో జన్మించారు. మన బులుసు వెంకటరమణయ్య గారి బాల్యమంతా కూడా రామతీర్థం సీతారామస్వామి ఆలయ ప్రాంగణంలోనే గడిచింది. ఆ ఆలయ సమీపంలోనే వీరి ఇల్లు కూడా ఉండేది. అంటే ఇప్పుడు ప్రస్తుతం ఆలయ కార్యనిర్వహణాధికారి కార్యాలయం ఉన్న చోటే వీరు ఇల్లు ఉండేదన్నమాట. బులుసు వెంకటరమణయ్య గారికి సత్యనారాయణ, సూర్యనారాయణ, అనంతరామ శర్మ, శ్రీరామ్మూర్తి సోదరులు ఉండేవారు. రాళ్లపల్లి చిట్టి సూరమ్మ వీరి సోదరి కూడా. వీరిది పెద్ద కుటుంబం అండి. విజయనగరం సంస్కృత పాఠశాలలో విద్యను అభ్యసించిన తర్వాత ఉన్నత విద్యాభ్యాసం కోసం మన బులుసు వెంకటరమణయ్య గారు కాశీ వెళ్ళారు. చిన్నతనంలోనే కుటుంబానికి దూరంగా కాశీ వెళ్ళి చదువుకుని ఆ చదువును కొనసాగించుకున్నారు. అయితే కాశీ హిందూ విశ్వవిద్యాలయంలో స్కాలర్షిప్పై ఈయన సీటు సంపాదించుకున్నారు. నెలకు పద్నాలుగు రూపాయలు ఉపకార వేతనం అందేది ఈయనకి. అందులో తన ఖర్చులకు రెండు రూపాయలు ఉంచుకుని పన్నెండు రూపాయలని ఇంటికి పంపించేవారట. ఎంత గొప్ప మనసో చూడండి. పద్నాలుగు రూపాయలు స్కాలర్షిప్ వస్తే ఆ పద్నాలుగు రూపాయలు ఆయనే తినేలా, కేవలం రెండు రూపాయలు ఆయన ఆయన ఖర్చులు ఉంచుకుని మిగతా పన్నెండు రూపాయలు ఇంటికి పంపించేవారు. అంటే దాతృత్వ గుణము ఎంత ఉన్నదో మనకు తెలుస్తుంది. పెద్ద కుటుంబం, దాన్ని పోషించాలంటే ఎవరో ఒక శక్తి కావాలి. ఆ శక్తి తానే నిలిచారు మన బులుసు వెంకటరమణయ్య గారు. గొప్ప ఆర్థిక క్రమశిక్షణ ఉన్నటువంటి వ్యక్తుల్లో బులుసు వెంకటరమణయ్య గారిని మనం మాట్లాడుకోవచ్చండి. ఖర్చు పెట్టిన ప్రతి పైసను, పరిచయమైన ప్రతి వ్యక్తి వివరాలను ఆయన డైరీలో రాసుకునేవారు. చాలా గొప్ప సంస్కారం అండి ఇది. సాహిత్య విద్యా ప్రవీణ, ఉభయ భాషా ప్రవీణ పట్టాలు పొందిన తర్వాత కాశీ విశ్వవిద్యాలయంలో అలంకార శాస్త్రంలో పరిశోధన కూడా చేశారు మన బులుసు వెంకటరమణయ్య గారు. విజయనగర రాజుగారి వదాన్యతతో కోటలో ఉన్న సంస్కృత గ్రంథాలయానికి గ్రంథాలయాధికారిగా నియమితులయ్యారు. సుమారు ఒక ఏడాది పాటు ఆ ఉద్యోగాన్ని నిర్వహించారండి. ఆ కాలంలోనే ఆయనకి ఇష్టమైన గ్రంథాలన్నీ కూడా చదవగలిగారు. తర్వాత బోధనపై ఉన్న ఆసక్తితో మద్రాసులో ఉన్న కెల్లెట్ హై స్కూల్లో తెలుగు ఉపాధ్యాయునిగా చేరారు. ఈ పాఠశాలలో తెలుగు విభాగం ఆయన చేరిన అనతకాలంలోనే మూతపడిపోయింది.
హిందూ థియలాజికల్ హై స్కూల్లో ఆంధ్రోపాధ్యాయులుగా చేరారు. అప్పటి నుంచి ఆయన తుది శ్వాస విడిచే వరకు మద్రాసులోనే ఉన్నారు. ఈ సమయంలోనే తన రచనా వ్యాసంగం పరుగులు తీసిందంటలో ఏ మాత్రం అతిశయోక్తి లేదండి. ఆయన రావు అనే కలం పేరుతో ప్రసిద్ధ పత్రికల్లో కథలు ప్రచురించేవారండి. ఆయాస్య అనే పేరుతో ఆంధ్రప్రభలోను, అంగీరస గౌతమ పేరుతో ఆంధ్రపత్రికలోను, భారతిలోను రచనలు చేసేవారు. వీరి రచనలో విజయ విలాసము, పాండురంగ మహాత్మ్యము, శ్రీకాళహస్తి మహాత్మ్యము, సారంగధర బాల వ్యాకరణము, ప్రౌఢ వ్యాకరణాలు, టీకాలు ఎంత ప్రసిద్ధి చెందాయంటే అంత ప్రసిద్ధి చెందాయి. రసార్ణవ సుధాకరము, కువలయానంద గ్రంథాలను అనువదించారు ఈయన. పంతొమ్మిది వందల అరవై రెండులో గజపతిరాజుల తెలుగు సాహిత్య పోషణం, పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో వావిళ్లవారి వాంగ్మయ సేవా రచనలకు సాహిత్య అకాడమీ అవార్డులు కూడా ఈయన పొందారు. ఈ రెండు గ్రంథాలు తెలుగు పరిశోధనలో రమణయ్య గారి యొక్క స్థానం ఏంటనేది తెలుపుతాయండి. పంచతంత్రము, అప్పటి ముచ్చట్లు, చిత్తూరు దుర్గము, దీపకళికలు, పదహారు రాత్రులు, ఇందిరాదేవి, గజపతిరాజులు తెలుగు సాహిత్య పోషణము, గజపతుల నాటి గాథలు వంటి రచనలు వెంకట రమణయ్య గారికి ఎంతగానో పేరు ప్రఖ్యాతులు తీసుకొచ్చాయండి. పదహారు రాత్రులు వెంకటరమణయ్య గారు రచించిన కథా సంకలనం. ఇందులోని కథలు చార్వాక గణపతుల కథ, బాలరాజు కథ, బింబ ప్రతిబింబ కథ, సువర్ణమాల కథ, ముగ్గురు రాణుల కథ, కపట సన్యాసి కథ, మనసులేని మనువు కథ, పరకాయ ప్రవేశము కథ. ఇది చాలా బాగుంటుందండి. ఎండమావులు నమ్మిన వర్తకుని కథ, ఎర్ర పెదవుల రాక్షసి కథ, నాగరాజు పగపట్టిన కథ, పండ్లు తిన్న ఫలితము కథ, యమ మన్మధుల కథ, కృతాకృతిని కథ, తేనెటీగ ఎర్రతామర కథ. ఆయన రాసినటువంటి పదహారు కథలు కూడా ఆనాటి విమర్శకులు ఎంతగానో మురిసిపోయారు ఆయన యొక్క జ్ఞానానికి. మద్రాసులోని బాలసరస్వతి బుక్ డిపో వారికి రమణయ్య గారు ఆస్థాన రచయిత అని అనుకోవచ్చండి. రకరకాల పేర్లతో పుస్తక సమీక్షలు చేసేవారు. ఆంధ్ర సచిత్ర వారపత్రికలు ధారావాహికంగా ఈయన రాసినటువంటి ధర్మపదం విశేష ఆదరణ పొందింది. ఇదే పత్రికలో ఆరుద్ర గారి సహచరి కె రామలక్ష్మి గారు రామలక్ష్మి పాఠకుల ప్రశ్నలకు జవాబులు ఇస్తూ ఉండేవారు. ఒక వారం ఒక పాఠకుడు, మీరు పత్రిక చేతిలోకి రాగానే ఏం చదువుతారని అడిగేవారట.
దానికి జవాబుగా రామలక్ష్మి గారు, నేను పుస్తకం తెరవగానే ధర్మపదం శీర్షికలోని బులుసు వెంకటరమణయ్య గారి రాసిన వ్యాసాన్ని చదువుతాను, నాకు ఎంతో ఇష్టమైందని ఆమె చెప్పారట. దీన్ని బట్టి మనకు తెలుస్తోంది ధర్మపదం ఎంత ప్రజాదరణ పొందిందో అని. కిన్నెరే అనే మాసపత్రికకు గౌరవ సంపాదనలుగా ఈయన ఉండేవారు. నార్ల వెంకటేశ్వరరావు గారికి కోరిక మేరకు కొంతకాలం ఆంధ్రజ్యోతిలో ఉచితంగా గ్రంథ సమీక్షలు చేసేవారు. అయితే పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో ఉద్యోగ విరమణ అనంతరం వావిళ్లవారి ప్రెస్లో చేరారు. ఈ పుస్తకాన్ని పరిష్కరించి మరలా ముద్రించడం ద్వారా తెలుగు సాహిత్యానికి ఎనలేని సేవ చేశారండి. ముఖ్యంగా ఈయన ఏంటంటే రవ్వలడ్లన్నా, సున్నుండలన్నా, బూరెలన్నా, గారెలన్నా, ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే పెరుగువడలంటే ఈయనకి బాగా ఇష్టం అండి. ఈయన అన్నీ కూడా డైరీలో నిక్షిప్తం చేసుకునేటటువంటి మనస్తత్వం ఉన్నవారు. ప్రతి జనవరిలో తప్పనిసరిగా ఒక డైరీ కొనేవారు. ఆ డైరీలో ఆదాయ వ్యయాలు వంటివి రోజు రాసుకునేవారు ఆయన. ఆదాయ వ్యయాలు అనేవి ఇవాళ ఎంత వచ్చింది, ఎంత పోయింది, ఎంత ఖర్చు అయింది, నాకు ఎంత వచ్చింది అనేది ప్రతిరోజు డైరీలో రాసుకునే అలవాటు ఉన్నటువంటి గొప్ప వ్యక్తి మన బులుసు వెంకటరమణయ్య గారు. అలాగే తమకు వచ్చిన ఉత్తరాలు, రాసి పోస్ట్ చేసిన ఉత్తరాల వివరాలు, ముఖ్యమైన సభలు, సమావేశాలు, ఎవరిని కలిశారు, ఏ పత్రికలకి ఏ ఏ కథలు, వ్యాసాలు, సమీక్షలు పంపారు, ఏ పత్రిక నుండి ఏ పుస్తకాల సమీక్ష కోసం వచ్చాయో డైరీలో రాసుకునేవారు. అంత ఓపిక రమణయ్య గారికి ఉందండి. విశాలాక్షి జయంతిని వివాహమాడిన తర్వాత రమణయ్య గారికి ఇద్దరు కుమారులు, ముగ్గురు ఆడపిల్లలు, అంటే ముగ్గురు కుమార్తెలు పుట్టారు. పెద్ద కుమారుడు సీతారామమూర్తి, జీ రెండో కుమారుడు ప్రభాకర్ శర్మ. ఇంకా ఆడపిల్లల పేర్లకు వచ్చేప్పటికి సూర్యామణి, సుజాత, సరస్వతి. అయితే తండ్రి పేరు నిలబెట్టే విధంగా వీరు కూడా ఉన్నారనుకోండి. అయితే మన బులుసు వెంకటరమణయ్య గారు ఎన్నో రకాలైన సాహిత్య ప్రక్రియలు చేసినప్పటికీ కూడా ఆయన రాసినటువంటి గ్రంథాలు ఎంతగానో సాహిత్య ప్రియులకు ఉపయోగపడ్డాయనే చెప్పుకోవాలండి. ఏ ఇద్దరు కలిసినా ఆ రోజుల్లో ముఖ్యంగా మాట్లాడుకునేది బులుసు వెంకటరమణయ్య గారి గురించే చర్చించుకునేవారు. ఏ పుస్తకం రాస్తే ఆ పుస్తకానికి అలా గొప్ప గొప్పగానే ఉండేదండి. అందులో రాసింది ఇందులో కనిపించదు, ఇందులో రాసింది మరో పుస్తకంలో కనిపించదు, అంత గొప్పగా ఉండేది. ఇప్పుడు మనం చూస్తున్నాం కాపీ పేస్ట్లు పెట్టుకుని మురిసిపోయేటటువంటి వాళ్ళు వాట్సాప్లో వస్తూ ఉంటాయి. వీడు రాసిన విధంగా ఎవడో రాసిందని తీసుకొచ్చేసి కాపీ పేస్ట్లు పెట్టుకుని మురిసిపోతూ ఉంటారు. అలాంటి ప్రక్రియ ఏనాడు కూడా ఆయన దగ్గర లేదండి. ఎవరో రాసినటువంటి ఎంగిల్ని మనం ఎందుకు పట్టుకోవాలి అనుకునే మనస్తత్వం మన బులుసు వెంకటరమణయ్య గారిది.
ఆయనంతటా ఆయన ఆలోచించుకునేవారు, ఆయనంతటా ఆయన రాసేవారు. ఇప్పుడు మనం పొద్దున్నుంచి సాయంత్రం వరకు చూస్తుంటే ఈ వాట్సాప్ల నిండా ఇవే, వాళ్ళు రాసినవి కావు, ఎవరో రాసినవి. ఎవరో రాసినప్పుడు ఆ ఎవరో వ్యక్తి పేరు రాసి అది పంపిస్తే చాలా ఆనందంగా ఉంటుంది, చాలా గౌరవంగా ఉంటుంది. ఆ వ్యక్తి ఎవరో రాసిన దాన్ని వీళ్ళు పెట్టేసుకుని వీళ్ళు రాసేస్తూ ఉంటే అది చూడటానికి కూడా కొంచెం అసహ్యంగా ఉంటుందండి. చూడటానికి కూడా ఏదో అసహ్యంగా అనిపిస్తుంది మనకి. ఏదేమైనా అలాంటి మనస్తత్వం అయితే మనకి బులుసు వెంకటరమణయ్య గారికి లేదండి. ఎవరిదో కాపీ చేసి ఆయన రాసుకొని పేరు ప్రఖ్యాతులు పొందామని అయితే మాత్రం ఆయనలో లేదండి. ఎంత స్పష్టంగా ఉండేవారంటే అంత స్పష్టంగా ఆయన తెలుగు భాష అంత ఇదిగా ఉండేదన్నమాట. అంత స్పష్టంగా మాట్లాడేవారు కూడా. ఆయన ఏ విషయం చెప్పినా కొండ బద్దలు కొట్టినట్టు చెప్పేవారు, చాలా స్పష్టంగా మాట్లాడేవారు. విజయనగరం గురించి, విజయనగర రాజుల చరిత్ర గురించి, వారి సాహిత్య పోషణ గురించి వీరు రాసిన గజపతి రాజుల తెలుగు సాహిత్య పోషణం, గజపతి రాజుల కథలు వంటి రచనలు ఎన్నో రకాలుగా ముద్రించబడ్డాయండి. ఇవి ఇవన్నీ కూడా నేటి తరానికి తెలిస్తే రాబోయే రోజుల్లో ఇంకా గొప్పగా అభివృద్ధి చెందేటటువంటి అవకాశాలు ఉంటాయండి. గొప్పగా తయారయ్యేటటువంటి వ్యక్తులు కూడా ఉంటారు. పూర్వం మన వాళ్ళు చేసినటువంటి కృషిని మనం తెలుసుకోలేకపోతే బులుసు వెంకటరమణయ్య గారి ఫోటో చూపించి ఈయన ఎవరు అంటే చెప్పలేనటువంటి పరిస్థితి నేటి దుస్థితి. మన తెలుగు భాషకి సేవ చేసినటువంటి మహానుభావుల చిత్రాలను మనం గుర్తుపెట్టేటటువంటి పరిస్థితిలో మనం ఉండాలండి. అలా లేకపోతే అది మన దౌర్భాగ్యంగానే మనం అనుకోవాలి. మనం తెలుగు భాషని మనం బతికించుకోవాలి.
నేడు బులుసు వెంకటరమణయ్య గారి వర్ధంతి సందర్భంగా ఆ మహనీయుడికి మనసున్న ప్రతి ఒక్కరూ కూడా నివాళులర్పించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై గురు దత్త, శ్రీ గురుదత్త, శ్రీపాద శ్రీవల్లభ చరణదాసుడు, మానికొండ రాజశేఖర్ శర్మ, రాజమహేంద్రవరం. స్వస్తి.